అక్కడక్కడా రంధ్రాలు పడి ఏ క్షణమైనా కూలిపోవటానికి సిద్ధంగా ఉన్న ఇంటిపైన తల్లి పిచ్చుక కూతురు పిచ్చుక నిలబడి ఉన్నాయి. తల్లి పిచ్చుక అయోమయంగా తన కూతురు పిచ్చుకని చూస్తూ ఉంటుంది.
నన్ను చూడ్డం కాదమ్మా, మనింటిని చూడు. మనింటిని నేను ఈరోజు కొత్తగా చూసేదేముంది తల్లి, నేను కాపురానికి వచ్చినప్పటి నుండి చూస్తున్నాను.
కూతురు పిచ్చుక తల్లి మాట విని ఆశ్చర్యపోయింది.
అంటే ఈ ఇల్లు నేను పుట్టినప్పటి నుంచి కాకుండా నువ్వు కోడలిగా వచ్చినప్పటి నుంచి ఇలాగే ఉందా? అవును తల్లి, ఇలాగే ఉంది. అది సరే, ఇంతకీ నన్ను కూలి పనికి వెళ్ళనివ్వకుండా మనింటి మీదకి ఎందుకు తీసుకొచ్చావో అది చెప్పు. ఇంత మంచిగా మనింటి దారుణమైన పరిస్థితి కనిపిస్తుంటే మళ్ళీ ఎందుకు తీసుకొచ్చావని అడుగుతున్నావేమిటి మమ్మీ? ఓహో, వర్షాకాలం వచ్చింది. చిన్న వర్షం పడినా పెద్ద వర్షం పడినా ఇంటికి పడిన ఈ రంధ్రాల ద్వారా నీళ్లు ఇంట్లోకొస్తున్నాయి. ఏమైనా చేయి తల్లి అని చెప్పడానికి తీసుకొచ్చావా కూతురా? అవును మమ్మీ. ఇదే ముచ్చటని రాత్రడిగినా కూలి పనికెళ్ళొచ్చిన తర్వాత అడిగినా చెప్పేదాన్ని కత్తల్లి. ఇంటి దగ్గరే ఉండు మమ్మీ, నీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలని చెప్తే ఉన్నాను. కానీ మన రంధ్రాల ఇంటి గురించి మాట్లాడేది ఉందంటే అసలు నేను ఉండేదాన్నే కాదు. సరేలే మమ్మీ, నీకు నా బాధ అర్థమైంది కదా. ఈ వర్షాకాలంలో ఎప్పుడు ఎలాంటి వర్షం పడుతుందో తెలీదు. భయంకరమైన గాలి తాకిడితో భారీ వర్షం పడితే మనింటి పరిస్థితి ఏమిటి? ఈ ఇంట్లో ఉంటున్నా మన దీనస్థితి ఏమిటి?
తల్లి పిచ్చుక మౌనంగా ఉంటుంది.
చావడమే కదా.
అప్పుడు తల్లి పిచ్చుక బాధగా ఇలా అంటుంది.
అయ్యో తల్లి, అంత పెద్ద మాటలెందుకు బిడ్డా? ఏ తల్లిదండ్రులు తమ కూతుళ్ళని తమకి ఉన్నంతలో మహారాణిలా చూసుకుంటారు, అదే కొడుకులని యువరాజులా చూసుకుంటారు. కాని చంపుకోరు కదా తల్లి. అవసరం అనుకుంటే తమ ప్రాణాన్ని విడిచి పిల్లల్ని కాపాడుకుంటారు. ఈ సెంటిమెంట్ డైలాగులతో మన రంధ్రాల ఇల్లు బాగుపడదు. నేను ఈ ఇంట్లో ఎలాంటి భయం లేకుండా హాయిగా సంతోషంగా ఉండాలంటే ఇంటిని బాగు చేయించండి, లేదా కొత్త ఇంటిని కొనండి. అది కాదు తల్లి. మమ్మీ, నేనింకా చెప్పడం పూర్తి కాలేదు. ఈ రెండిటిలో ఏది చేయకపోయినా నేను హాస్టల్కి వెళ్ళిపోతాను, అక్కడే ఉంటాను. ఇక మీ ఇష్టం మమ్మీ. ఇదే మాటని మీ నాన్నకి చెప్పు తల్లి. నాన్నని కూడా ఇంటి దగ్గరే ఉండమని చెప్పాను, కానీ ఏదో ముఖ్యమైన పని ఉందని వెళ్ళిపోయాడు. నాన్న రాత్రికొచ్చిన తర్వాత నువ్వే చెప్పు. ఇప్పుడు నేను ఆడుకోవడానికి వెళ్తున్నాను.
అని చెప్పి కూతురు పిచ్చుక అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అరటి తోట మధ్యలో వేసుకున్న మంచమీద గ్రద్ద నిలబడి తన అరటి తోటని చూస్తూ ఉంటుంది. అరటి తోట చుట్టూ కాకి తిరుగుతూ కాపలాగాస్తూ ఉంటుంది. ఏయ్ కాకి! పిలిచిన గ్రద్దని చూసింది కాకి. ఇలారా. గ్రద్ద కాకి దగ్గరికి వచ్చింది.
చెప్పండి బాబు, పిలిచారు? జాగ్రత్తగా కాపలాగాస్తూ ఉండు, నేను ఇంటి వరకు వెళ్ళొస్తాను. నా భార్య ఇంకా అన్నం తీసుకురాలేదు. అలాగే బాబు, తమరు ఇంటికెళ్ళి కడుపు నిండా తినేసి రండి. తమరొచ్చిన తర్వాత నేను ఇంటికెళ్ళి తినేసొస్తాను. జాగ్రత్తగా చూస్తుండు కాకి అని గ్రద్ద అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కాకి అరటి తోట మొత్తం తిరుగుతూ కాపలాగాస్తూ ఉంటుంది. ఇంతలో కాకి భార్య పిచ్చుక అన్నం డబ్బా తీసుకుని అరటి తోట దగ్గరికి వచ్చింది.
ఏవండి, అన్నం తీసుకొచ్చాను, తిందుగాని రండి.
పిచ్చుక, అక్కడ పెట్టేసి నువ్వు వెళ్ళిపో. ఈ తోట యజమాని గ్రద్ద వచ్చిన తర్వాత నేను తింటాను.
ఇక్కడ పెట్టిపోతే చీమలు పడతాయి. గ్రద్ద యజమాని వచ్చే వరకు ఏ టైం అవుతుందో ఏమో చెప్పలేం. అప్పటి వరకు తినకుండా అలాగే ఉంటావా?
నేను చెప్పేది విను పిచ్చుక. నేను తింటున్నప్పుడు ఆ గ్రద్ద వచ్చిందంటే ఇంతవరకు కాపలా చేసిన దానికి డబ్బులివ్వడు. పైగా తన తోటకి నష్టం వచ్చిందని మనల్నే తిరిగి డబ్బులు కట్టమంటాడు. ఎందుకొచ్చిన తలనొప్పి చెప్పు
నువ్వు అన్నం తినేంతవరకు నేను కాపలా కాస్తూ ఉంటాను, నువ్వొచ్చే
అని పిచ్చుక ఎంత చెప్పినా కాకి వినిపించుకోదు. కాకి అరటి తోట చుట్టూ తిరుగుతూ కాపలాగాస్తూ ఉంటుంది. పిచ్చుక ఏమీ మాట్లాడకుండా అన్నం డబ్బాని అక్కడ పెట్టేసి తిరిగి ఇంటికొస్తుంది. కాకి మంచం మీద వాలి కాపలాగాస్తూ ఉండగా పావురం అరటిపళ్ల కోసం వచ్చింది.
కాకి, నువ్వే ఉన్నావా? గ్రద్ద ఎక్కడికెళ్ళింది
అని పావురం అడిగింది. పావురం ఎందుకలా అడిగిందో అర్థం చేసుకున్న కాకి, నువ్వే అర్థం చేసుకో పావురమా, నేనిలా మంచం మీద ఉన్నానంటే ఎక్కడో గద్ద దాక్కుని ఎవరు తన తోటలోకి దొంగతనంగా వచ్చి అరటిపళ్ళు దొంగతనం చేస్తున్నారో చూస్తూ ఉంటుంది కదా. కాకి అలా చెప్పగానే పావురానికి భయమేసింది. అప్పుడు తనలో తాను
వామ్మో, నేనింకా గ్రద్దలేదు కదా అని అరటిపళ్ళను తీసుకుని వెళ్ళలేదు. నేను ఇలా అరటిపళ్ళను తీసుకుని వెళ్తుండగా గ్రద్ద నా వెనక నుంచి వచ్చి దాడి చేస్తుంటే వామ్మో, తలుచుకుంటేనే భయంగా ఉంది. ఎలా వచ్చానో అలా వెళ్ళిపోవడమే మంచిది
అనుకుని ఏమీ మాట్లాడకుండా పావురం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అది చూసి కాకి చిన్నగా నవ్వుకుంటుంది. అలా పగలు గడిచింది. ఆ రోజు రాత్రి బాగా వర్షం పడుతూ ఉంటుంది. ఇంట్లో ఉన్న తల్లి పిచ్చుక, కూతురు పిచ్చుక భయపడుతూ ఉంటాయి. అరటి తోట దగ్గర కాపలా ఉన్న కాకి వర్షం తన మీద పడకుండా అరటి ఆకు పట్టుకొని మంచం మీద ఉంటుంది. నేనిక్కడ ఇలా ఉన్నాను, ఇంటి దగ్గర నా భార్య బిడ్డల పరిస్థితి ఎలా ఉందో ఏమో, కూతురు పిచ్చుక ఎంతలా భయపడుతుందో ఏమో. వానదేవుడా, ఇక్కడ ఎక్కువగా కురుస్తూ మా ఇంటి దగ్గర తక్కువగా కురుస్తూ ఉండు తండ్రి, నా బిడ్డ అసలే భయపడుతుంది అని వేడుకుంటూ ఉంటుంది. ఇంట్లో కూతురు పిచ్చుక తడుస్తూ భయపడుతూ ఉంటుంది.
ఇప్పుడు చూడమ్మా, ఈ వర్షంలో మనమెంత కంగారు పడాల్సి వస్తుందో. నేనెంత చెప్పినా నువ్వు నన్ను వినిపించుకోలేదు.
ఈసారి మన్నించు తల్లి. ఈ వర్షం వెలిసిన తర్వాత నేను ఖచ్చితంగా ఇంటికి పడిన రంధ్రాలని ఏదో ఒకటి చేసి మూసేస్తాను. నన్ను నమ్ము తల్లి. ఈ వర్షాన్ని చూస్తుంటే ఇప్పుడప్పుడే తగ్గేలా లేదమ్మా. ఇంత గట్టిగా కురుస్తుంటే మనిల్లు మునిగిపోవడం ఖాయం. మనం అనాథలుగా కొట్టుకుపోవడం ఖాయం. చనిపోవడం కూడా ఖాయమే
అని కూతురు పిచ్చుక అనగానే తల్లి పిచ్చుక మనసు అల్లాడిపోయింది.
అంత మాట అనుకు తల్లి, నేనుండగా నీకేమైనా కానిస్తానా? లేదు లేదు తల్లి, నిన్ను కాపాడుకుంటాను. నువ్వు ధైర్యంగా ఉండు
అని ధైర్యం చెప్తూ ఉండగా కాకి అరటి తోట నుంచి అరిటాకుల్ని తీసుకొని ఇంటికొచ్చింది. తండ్రి కాకిని చూడగానే కూతురు పిచ్చుకకి ధైర్యం వచ్చింది.
వచ్చావా నాన్నా?
ఇంత వర్షంలో కూడా రాకుండా ఎలా ఉంటాను తల్లి, వచ్చేశాను. నువ్వింట్లో ధైర్యంగా ఉండు. నేను అమ్మ కలిసి ఈ అరిటాకులతో మన ఇంటిని కడతాం.
సరే నాన్న, ఉంటాను
అని చెప్పగానే ఆలస్యం చేయకుండా ఆ వర్షంలో కాకి పిచ్చుకలు తడుస్తూ అరటి ఆకులతో ఇంటిని కప్పుతూ తాడుతో కడుతూ ఉంటాయి. ఉరుములు మెరుపులతో ఆకాశం దద్దరిల్లిపోతూ ఉంటే ఇంట్లో ఉన్న కూతురు పిచ్చుక ఇంటిని సరిచేస్తున్న తల్లిదండ్రులతో ఇలా అంటుంది.
అమ్మా, నాన్న, ఏం భయపడకండి, నేనున్నాను కదా. నన్ను తలుచుకోండి, అప్పుడు మీకేం భయం రాదు
అని అంటుంటే ఆ మాటలు వింటూ కాకి పిచ్చుక నవ్వుతూ అరటి ఆకులతో ఇంటిని సరిచేస్తాయి. ఆ తర్వాత ఇంట్లోకొచ్చి ఇంట్లో తడవకుండా ఉన్న కట్టెలతో మంట వేసుకుని చక్కగా ఉంటాయి. అలా కాకి పిచ్చుక కట్టిన అరిటాకుల ఇంట్లో సంతోషంగా జీవిస్తూ ఉంటుంది ఆ కుటుంబం. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. మంటల్లో గ్రద్ద ఇల్లు కాలిపోతూ ఉంటుంది. ఆ ఇంట్లోని బెడ్ మీదున్న భార్య పిచ్చుక, భర్త కాకి ఆ మంటలకు తట్టుకోలేకపోతూ ఉంటాయి. తనలో భర్త కాకి, ఈ మంటల్లో నుంచి ఎలాగైనా నా భార్య పిచ్చుకని కాపాడుకోవాలి. అసలే ఇప్పుడు నా భార్య పిచ్చుక అమ్మ కాబోతుంది. నేను ఈ మంటల్లో కాలిపోయినా సరే తనని మాత్రం నేను కాపాడి తీరాలి. లేదంటే భార్యని బిడ్డని పోగొట్టుకున్నవాడినవుతాను అని అనుకుంటూ భర్త కాకి బెడ్ మీద నుంచి వేగంగా దూసుకొచ్చి తలుపుని ముక్కలు చెయ్యాలని తలతో గట్టిగా కొడుతూ ఉంటుంది. భార్య పిచ్చుక అయోమయంగా చూస్తూ ఉంటుంది. భర్త కాకి తలతో తలుపుని కొట్టి కొట్టి అలసిపోయింది. అయినా సరే తలుపు తెరుచుకోలేదు.
ఇప్పుడేం చేద్దామండి?
భయపడకు పిచ్చుక, ఏదో ఒకటి చేసి నేను నిన్ను కాపాడుకుంటాను.
ఏం చేస్తారు? ఎలా చేస్తారు? మనం ఈ మంటల నుంచి తప్పించుకునే మార్గం లేకుండా ఆ గ్రద్ద లవరు పిచ్చుక చేశాయి కదా.
పిచ్చిదానా, తలుపులు కిటికీలు మూసినంత మాత్రాన మనం ప్రాణాలతో బయటపడలేమని గ్రద్ద లవర్ పిచ్చుక అనుకుంటే పొరపాటు పడ్డట్టే. అసలే నువ్వు గర్భవతివి. కడుపులో ఉన్న చిన్నారి తల్లి మనల్ని కలిపింది.
ఆ చిన్నారి తల్లి బ్రతకాలంటే నువ్వు బ్రతకాలి.
నేను బ్రతకాలంటే మీరు బ్రతకాలి.
నువ్వు అమ్మాయి బ్రతుకుంటే నేను బ్రతుకున్నట్టే పిచ్చుక. నేను ఇక్కడి నుంచి నిన్ను సురక్షితంగా కాపాడుకుంటాను. నువ్వు ధైర్యంగా ఉండు.
కానీ ఎలా? ఎంత కొట్టినా తలుపు తెరుచుకోలేదు. పైగా మంటలు పెరిగిపోతున్నాయి. పొగ ఎక్కువగా వస్తుంది. ఊపిరి ఆడడానికి ఇబ్బందిగా ఏర్పడే అవకాశం ఉంది. ఈ ఇంట్లో నుంచి తప్పించుకునే మార్గం తోచడం లేదు. ఏదో ఒకటి చేయకుండా ఉంటే మంటల్లో కాలిపోవడం తప్పదు.
అంతమాట అనకు పిచ్చుక, ఇక్కడి నుంచి ఎలాగైనా మనం తప్పించుకోవాలి.
కానీ ఎలా?
అదే ఆలోచిస్తున్నాను పిచ్చుక అంటూ భర్త కాకి పైకి ఇంటికప్పు వైపు చూసింది. కూల్చెయ్యాలనే ఆలోచన వచ్చింది. అదే విషయాన్ని భార్య పిచ్చుకకి చెప్పింది.
ఆలోచన బాగానే ఉందండి, కానీ ఎలా కూల్చేస్తారు? గ్రద్ద చాలా గట్టిగా పగడబందీగా కట్టించినట్లుంది ఈ ఇంటిని.
భార్య పిచ్చుక అలా చెప్తుంటే భర్త కాకి ఆ ఇంట్లో నుంచి తప్పించుకోవటం ఎలా అని ఆలోచన చేస్తూ ఉంటాడు. కాలుతున్న ఇంటికి కొంచెంలో ఒక చెట్టు మీద గ్రద్ద లవరు పిచ్చుక సంతోషంగా చూస్తూ ఉంటాయి. అవును గ్రద్ద, పెట్రోల్ ఎందుకు పెట్టుకున్నావు? నేను చెప్పినట్టు వినకపోతే ఇలా సానుకూలంగా మాట్లాడి ఆ పక్షుల్ని ఇంట్లో పెట్టి ఇలాగే కిటికీలు తలుపులు వేసి పెట్రోల్ పోసి అంటిస్తాను. ఇలా నేను చేయటం ఇది ఐదో ఇల్లు లవరు పిచ్చుక. వామ్మో, నువ్వు పైకి కనిపించేదానికన్నా క్రూరంగా ఉన్నావు. అసలు గ్రద్దంటే ఒక రకమైన జంతువు. ఆ భయానికే వణుకు పుట్టించేంత దారుణంగా ఉన్నావు నువ్వు. ఇప్పుడు చూసింది కొంచెమే లవరు పిచ్చుక. భార్య పిచ్చుక రావటం వల్ల భర్త కాకి బ్రతికింది. అంతేకాని లేదంటే అసలు బ్రతికే ఛాన్స్ నేనివ్వను. ఎన్నో విధాలా చిత్రహింసలు పెట్టి నా ఆకలిని తీర్చుకుంటాను. సరే గ్రద్ద, ఇక నేను నా ఇంటికి వెళ్తాను, బాయ్. ఎక్కడికి వెళ్తావు లవరు పిచ్చుక? ఇల్లు పూర్తిగా కాలిపోనివ్వు. ఓహో, భర్త కాకి భార్య పిచ్చుక తెలివిగా ఆ మంటల్లో నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తాయని నువ్వు అనుకుంటున్నావు కదా. ఒక ఛాన్స్ అయితే ఉంది కదా లవరు పిచ్చుక. అప్పుడు ఆశ్చర్యంగా, ఏం మాట్లాడుతున్నావు గ్రద్దా? నిజం మాట్లాడుతున్నాను లవరు పిచ్చుక. అంతలా మండుతున్న మంటల్లో భర్త కాకి భార్య పిచ్చుక ప్రాణాలతో ఉండటం కష్టం. ఇక తప్పించుకునే ప్రయత్నం కూడా చేస్తాయా? తెలివితో ఆలోచిస్తే తప్పించుకునే మార్గం కనిపిస్తుంది. ఎందుకైనా మంచిది లవరు పిచ్చుక పూర్తిగా ఇల్లు కాలిపోయే వరకు చూద్దాం. ఒకవేళ భర్త కాకి భార్య పిచ్చుక తప్పించుకుంటే నేను భర్త కాకిని తింటాను, నువ్వు భార్య పిచ్చుకని తీసుకువెళ్ళొచ్చు. ఏమంటావు? అయితే ఖచ్చితంగా తప్పించుకోవాలని కోరుకుంటున్నాను. గ్రద్ద నవ్వుతూ ఉంటుంది. కాలిపోతున్న ఇంట్లో ఉన్న భర్త కాకికి ఆ ఇంట్లో ఒక మూల ఉన్న గొడ్డలి కనిపించింది. మెరుపులాంటి ఆలోచన వచ్చింది. పిచ్చుక, అలా చూడు, అక్కడ గొడ్డలుంది. నేను దాన్ని తీసుకొస్తాను, నువ్విక్కడే ఉండు. ఆ గొడ్డలతో తలుపుని పగలకొట్టి మనం ఇంట్లో నుంచి తప్పించుకుందాం.
సరేనండి, మీరు జాగ్రత్తగా వెళ్ళి ఆ గొడ్డలు తీసుకురండి.
భర్త కాకి బెడ్ మీద నుంచి ఒక మూల ఉన్న గొడ్డల దగ్గరికి వెళ్లాలని ప్రయత్నం చేస్తుంటే మంటలు ఎగిసిపడుతూ ఉంటాయి.
ఒక కర్ర కాలిపోయి విరిగి పడిపోతుంది. భర్త కాకి తప్పించుకుంటుంది. అది చూసి భార్య పిచ్చుక గట్టిగా భయంగా అరుస్తూ,
ఏవండి, జాగ్రత్త, అటు ఇటు చూడండి, అన్నీ పూర్తిగా కాలిపోతున్నాయి. ఏ క్షణమైనా మీద పడే అవకాశం ఉంది.
సరే సరే పిచ్చుక, నువ్వు భయపడకు అని భర్త కాకి గొడ్డలి ఉన్న మూల దగ్గరకు వెళ్ళింది. ధైర్యం చేసి ఆ గొడ్డల్ని పట్టుకుంది. బెడ్ మీదున్న భార్య పిచ్చుక చూస్తూ ఉండగానే భర్త కాకి గొడ్డల్ని పట్టుకుని మంటల్ని తప్పించుకుని బెడ్ మీదున్న భార్య పిచ్చుక దగ్గరికి వచ్చింది. పిచ్చుక, నువ్వు నా వీపు మీదెక్కు, మంటలు ఈ బెడ్ వరకు వచ్చేలా ఉన్నాయి. మనం ఇక్కడి నుంచి తలుపు దగ్గరికి వెళ్దాం. నేను ఎలాగైనా తలుపుని బద్దలు కొడతాను.
నేనిక్కడే ఉంటానండి, మీరు వెళ్ళి ఆ తలుపులు బద్దలు కొట్టండి.
ఇక్కడొద్దు పిచ్చుక, నేను అక్కడ తలుపులు కొడుతున్నప్పుడు నువ్విక్కడ మంటలు అంటుకుంటే ఇబ్బంది అవుతుంది. అందుకే నువ్వు నా వీపు మీదే ఉండాలి, అదే ఇద్దరికీ మంచిది.
సరేనండి.
అని భర్త కాకి మీద భార్య పిచ్చుక ఎక్కింది. గొడ్డలి పట్టుకుని భర్త కాకి జాగ్రత్తగా తలుపు దగ్గరికొచ్చింది. భర్త కాకి గొడ్డలతో తలుపును కొడుతూ ఉంటుంది. ఆ ఇంట్లో పూర్తిగా కాలిపోతున్న ఒక్కొక్క కర్ర విరిగిపడుతూ ఉంటాయి. వాటిని భార్య పిచ్చుక చూస్తూ ఉంటుంది. భర్త కాకి గొడ్డలతో తలుపును కొడుతూ ఉంటుంది. లవర్ పిచ్చుక కాలిపోతున్న ఇంటిని చూస్తుంటే గ్రద్ద మాత్రం లవర్ పిచ్చుకను చూస్తూ ఉంటుంది. ఇదే మంచి అవకాశం. లవర్ పిచ్చుక కాలిపోతున్న ఇంటిని చూస్తుంది. ఇప్పుడు నేను దాడి చేయటం మంచిది అని అనుకుని గ్రద్ద పైకి లేచింది. తలుపు ముక్కలు చేసుకుని ఇంట్లో నుంచి భర్త కాకి భార్య పిచ్చుక బయటకు వచ్చాయి. లవర్ పిచ్చుక వాటిని చూసింది. అప్పటికే ఆలస్యమైంది. గ్రద్ద లవర్ పిచ్చుక మీద దాడి చేసి తన కాళ్లతో లవర్ పిచ్చుకని గట్టిగా పట్టుకుని అక్కడి నుంచి ముందుకు తీసుకెళ్తూ ఉంటుంది. హే గ్రద్ద, ఏం చేస్తున్నావు? అసలు నీకు కొంచెమైనా మనస్సాక్షి ఉందా? ఉంది కాబట్టి లవర్ పిచ్చుక సరైన సమయం కోసం చూశాను. ఎక్కడికి తప్పించుకోలేని విధంగా దాడి చేశాను. ఇప్పుడు నిన్ను నా నుంచి ఎవ్వరూ కాపాడలేరు. ఈ రోజుకి నువ్వే నాకు ఆహారం. తెలివి తక్కువదానా, బగబగా మండుతున్న ఇంట్లో నుంచి భర్త కాకి భార్య పిచ్చుక తెలివిగా తలుపుల్ని ముక్కలు చేసి బయటకు వచ్చారు. వాటిని చూడకుండా నువ్వు తినటానికి నేను రెడీగా ఉన్నట్టు నా మీద దాడి చేస్తావు నువ్వు. ఇప్పుడు నాకు సగం కాలిన గాయాలతో ఉన్న భర్త కాకి భార్య పిచ్చుక కంటే నిండు ప్రాణాలతో ఉన్న నువ్వే కావాలి. నా ఇంటికి నిప్పు పెట్టినప్పుడే భర్త కాకి భార్య పిచ్చుక మీద ఆ ఆశలు వదులుకొని నీ మీద ఆశ పెంచుకున్నాడు. అలా కాదు గ్రద్ద, నేను చెప్పేది విను. భర్త కాకి భార్య పిచ్చుక బ్రతికే ఉన్నాయి. మనం అక్కడికి వెళ్దాం పదా. ఇలా చూడు లవరి పిచ్చుక, నిన్ను నేను తినాలని ఫిక్స్ అయ్యాను. అందుకే నీకు భార్య పిచ్చుక మీద ఆశని కలిగించి సరైన సమయం చూసి దాడి చేశాను. నిన్ను తినకుండా ఈరోజు వదిలిపెట్టేది లేదు.
అని లవరి పిచ్చుకని మరింత గట్టిగా పట్టుకొని అలా ముందుకు వెళ్తూ ఉంటుంది. మంటల్లో నుంచి భర్త కాకి భార్య పిచ్చుక తప్పించుకుంటున్నాయి. అప్పుడు భర్త కాకి తోకకి మంట అంటుకుంటుంది. భార్య పిచ్చుక ఆశ్చర్యంగా చూసింది.
ఏవండి, మీ తోకకి మంట అంటుకుంది, వేగంగా వెళ్ళకండి. గాలికి మంట ఎక్కువై తోక పూర్తిగా కాలిపోతుంది, ప్రాణాలు కూడా పోతాయి.
పోయే ప్రాణాలు ఎప్పుడైనా పోతాయి పిచ్చుక. కాపాడుకునే అవకాశం మన దగ్గరున్నప్పుడు మనం తెగింపు తెచ్చుకొని మన ప్రాణాల్ని కాపాడుకోవాలి. ఇప్పుడు నేను అదే చేస్తున్నాను పిచ్చుక. క్షణం కూడా ఆలస్యం చేయకుండా భర్త కాకి అలా వేగంగా ముందుకు వెళ్తూ ఒక సెలయేట్లో మునిగింది. తనతో పాటు భార్య పిచ్చుక కూడా నీళ్లలో మునిగింది. భార్య పిచ్చుక పైకి లేచింది. తన భర్త కాకి కోసం చూసింది. భర్త కాకి నీళ్లల్లో మునుగుతూ తేలుతూ, పిచ్చుక ఎవరైనా ఉంటే కాపాడండి, అసలే నాకు ఈత రాదు
ఈత రానప్పుడు ఎందుకు సెలయేట్లో దూకావు?
అని అంటూ ఉండగా సెలయేటిలో భర్త కాకి మునుగుతూ తేలుతూ కొట్టుకుపోతూ ఉంటుంది. భర్త కాకిని కాపాడుకునేందుకు భార్య పిచ్చుక భర్త కాకి వెనకాలే వెళ్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.